ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ Raghupriya, astrologist, psychologist, life coach, motivational speaker. ఈరోజు మనము జూలై నెల మాస ఫలితాలను తెలుసుకుందాము. ఇందులో భాగంగా ఈ మాసాన్ని మనము ఆషాఢ మాసం అంటాము. ఆషాఢ మాసము అంటే చంద్రుడు ఉత్తరాషాఢ పూర్వాషాఢ నక్షత్రంలో, అంటే చంద్రమానం ప్రకారము చంద్రుడు సంచరించే నక్షత్రాన్ని బట్టి ఆ మాసానికి ఆ పేరు వస్తుంది. ఇప్పుడు చంద్రుడు ఉత్తరాషాఢ నక్షత్రంలో సంచారం చేస్తుండగా ఈ మాసానికి ఆషాఢ మాసం అని పేరు వచ్చింది. అయితే ఆషాఢ మాసాన్ని అందరూ దేనికి పనికిరాదు, ఆ ఆషాఢ మాసంలో మనం ఏ పనులు చేసుకోకూడదు అనే భావన అయితే ఉంది. అయితే ఈ మాసంలో మనము పూజలు వ్రతాలు చేసుకోవచ్చు, కానీ గృహప్రవేశాలు, ఉపనయనాలు, నామకరణాలు లాంటి శుభకార్యాలనైతే మనము చెయ్యము. అయితే ద్వాదశ రాశుల వారికి ఈ మాసంలో అనగా ఆషాఢము శ్రావణము కలగలిపిన ఈ మాసంలో ఎలా ఉండబోతోంది, స్త్రీలకు ఎలా ఉండబోతోంది, ఈ రాశిలో అంటే ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క రంగంలో ఉన్న వాళ్ళకి, స్త్రీలకు, పురుషులకు, పిల్లలకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతోంది అని సవివరంగా మీకు తెలియజేసుకుంటున్నాను. తదుపరి రాశి Makara Rashi. ఈ రాశి వారి యొక్క స్త్రీల ఆరోగ్యం చూసినట్టయితే కాలేయానికి సంబంధించి అంటే లివర్కి సంబంధించి మూత్రపిండాలు, రక్తస్రావ సమస్యలు అధికంగా అయ్యేటట్టుగా కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. కాలానుగుణమైన అంటే మీరు టైంకి నిద్రపోకపోవడం వల్ల తల తిరగడం కానీ తలకు సంబంధించిన సమస్యలు కానీ వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఇప్పుడు చిన్ని చిట్కాలు ఏంటంటే, రాత్రి వేళ పడుకునేటప్పుడు పాలు అల్లం పొడి కనుక కలిపి తీసుకున్నట్టయితే చక్కని నిద్ర పడుతుంది. నిద్రకు సంబంధించిన అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. దీంతో పాటు గర్భిణులు ఆలస్యంగా భోజనం చేయకుండా సమయానికి భోంచేసినట్టయితే అరుగుదలకు సంబంధించి జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఈ రాశిలో ఎవరైనా గర్భిణులు ఉంటే టైంకి భోజనం చేసే అలవాటును పెట్టుకునే ప్రయత్నం చేసుకోండి. దీంతో పాటు ఉదయం నిద్ర లేవగానే కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత గోరువెచ్చని నీటిని కనుక తాగేనట్టయితే కొంత కొంత కాదు చాలా ఎక్కువగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఇవి చిన్న చిన్న టిప్సే, పాటించుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక కంప్యూటరు, అకౌంట్స్, ఆర్కిటెక్చరు ఈ చదివే వారికి అభివృద్ధితో పాటు విదేశాలకు మిమ్మల్ని పిలిచే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు కానీ, ప్రణాళికలు కానీ, మీ యొక్క ఉపాధ్యాయులను కానీ సంప్రదించి చేసినట్టయితే కనుక సక్సెస్ అయ్యే అవకాశము, మీరు వెళ్ళి అక్కడ స్థిరపడే అవకాశాలు కూడా ఎక్కువగా కనబడుతున్నాయి. ఆ ప్రయత్నాలు చేసుకోండి. అయితే రచనా నైపుణ్యాలు అంటే రైటింగ్ స్కిల్స్ని కనుక మీరు డెవలప్ చేసుకున్నట్టయితే ఉత్తరోత్తర ఆ సంబంధిత కెరియర్లో స్థిరపడే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అంటే రచనకు సంబంధించిన కెరియర్ని మీరు సెలెక్ట్ చేసుకునే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఆ దిశగా అభివృద్ధి కూడా గోచరిస్తోంది. అయితే ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక అదనపు బాధ్యతలు పెరగడంతో పాటు మీ యొక్క కష్టాన్ని, టాలెంట్ని మీ పై యజమానులు గుర్తించి మీ వేతన పెంపు కానీ, అంటే వేతనంలో పెరుగుదల కానీ, మీకు ఏదైతే చేస్తే మీ కేడర్కి కానీ మీకు కానీ సంతోషం కలుగుతుందో ఆ చర్యలు మీ పై యజమానులు చేస్తారు. దీంతో పాటు మీ సహోద్యోగులు కూడా ఈ సమయంలో మీకు సపోర్టుగా నిలుస్తారు. గతంలో వారు మీకు అడమెంట్గా ఉన్నా లేదంటే ఎగెయినెస్ట్గా ఉన్నా ఈ సమయంలో వారి ప్రవర్తనలలో మార్పు వచ్చి మీకు సపోర్టుగా నిలిచే అవకాశం కనబడుతోంది. అయితే మహిళా ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారికి ప్రమోషన్ విషయంలో ఇంకొంత జాప్యం జరిగే అవకాశం కనబడుతోంది. ప్రమోషన్ అయితే వస్తుంది కానీ ఇంకొంత ఆలస్యంగా వచ్చే అవకాశం కనబడుతోంది. ఆ లేడీ ఎంప్లాయీస్ ఎవరైనా ఉంటే నిరాశ చెందే ప్రయత్నం చేసుకోకండి. అయితే వ్యాపారస్తులు చూసుకున్నట్టయితే కనుక నిర్మాణ రంగానికి, కన్స్ట్రక్షన్ వైపు ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వారికి, భద్రతా సేవల్లో ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వారికి లాభాలు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనబడుతోంది. దాన్ని మీరు మరింత ఉధృతం చేసుకున్నా లేదా ఆ వ్యాపారాలు విస్తరణ చేసుకున్నా ఈ సమయంలో కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. పెట్టుబడులకు ఇది కరెక్ట్ సమయము, వెంటనే ఆ ప్రయత్నం చేసుకోండి. దీంతో పాటు ఖర్చు కూడా ఎక్కువగా అయ్యే అవకాశం కనబడుతోంది. అకస్మాత్తుగా అనుకోని ఖర్చులు కూడా ఈ నెలలో మీకు వచ్చే అవకాశం ఉంది. ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే దీనికి సంబంధించినట్టుగా బ్యాలెన్స్ అవ్వడానికి మీకు ఇన్కమ్ కూడా వస్తుంది, అంటే ఆదాయ మార్గాలు కూడా వస్తాయి, ఖర్చులు కూడా వస్తాయి. 100 రూపాయల ఖర్చులు 100 రూపాయల ఆదాయము అన్నట్టుగా ఉంటుంది. ఖర్చుల్ని మీరు తగ్గించుకునే ప్రయత్నం చేస్తే ఆదాయం మిగులు ఉంటుంది. ఇక్కడ మీకు ఆకస్మిక ప్రయాణాలు కూడా వచ్చే అవకాశం ఉంది. క్షేత్ర దర్శనం కూడా చేసుకుంటారు. కానీ ప్రయాణాలు చేసేటప్పుడు ఈ రాశిలో ఉండేవారు జాగ్రత్తలు తీసుకుని వెళ్తే కనుక కొన్ని తగ్గించుకునే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో గుర్తు పెట్టుకుని జాగ్రత్తలు తీసుకోండి. అయితే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక నేల తేమగా ఉండడం వల్ల కొన్ని రకాల ఇబ్బందులు కలిగే అవకాశం కనబడుతోంది. దానికి సంబంధించిన చర్యలు ప్రతి ఒక్క రైతు తీసుకోండి. పంటలకు సస్యరక్షణ మందుల మీద మీరు ఎక్కువగా ఖర్చు పెట్టవలసిన అవసరం ఏర్పడుతుంది. యంత్రాలు కొనుక్కోవడం కానీ లేదా భూమిని కొనుక్కునే ప్రయత్నాలు ఈ సమయంలో మీకు కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. ప్రతి ఒక్క రైతు ఈ దిశగా అడుగులు వేసుకోండి. రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక కీలకమైన పదవులను మీరు పొందే అవకాశం కనబడుతోంది. మహిళా నాయకులకు ఇది మద్దతు సమయము. మీకు మంచి కీలకమైన పదవులతో పాటు ప్రజలు మీ పట్ల దృష్టి పెట్టి మిమ్మల్ని మంచి నాయకులు అని నమ్మి గౌరవాన్ని ఇచ్చే అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది. అయితే మీ మాటలు కొంతమందివి ప్రజలలో చర్చకు దారి తీసేటట్టుగా ఉండబోతున్నాయి. ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అంటే మీరు ఏదైనా ప్రసంగాలు చేసేటప్పుడు మీ యొక్క మాటలు అవతల వాళ్ళకి చర్చకు దారి తీసేటట్టుగా ఉంటుంది. కాబట్టి ప్రసంగాలు ఇచ్చేటప్పుడు మహిళా నాయకులు జాగ్రత్తలు పాటించుకోండి. అయితే వాతావరణ పరంగా చూసుకున్నట్టయితే కనుక మంచుకు సంబంధించిన వర్షాలు, వాత సంబంధిత వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోవాలి. పెద్దల ఆరోగ్యం మీద ఈ తీవ్ర ప్రభావం పడబోతోంది. వాతావరణ పరంగా ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక ఇంటి బాధ్యతలు ఎక్కువ భార్యల మీద పడే అవకాశము, భర్తలు తప్పించుకునే అవకాశము కనబడుతోంది. ఈ విషయంలో భర్తలు కూడా ఆమెకు సహాయ సహకారాలు అందివ్వాల్సిందిగా చెప్పడం జరిగింది. అయితే కొన్ని కీలకమైన వార్తలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటట్టుగా గోచరిస్తున్నాయి. ఆ విషయంలో సమన్వయం పాటించడం నేర్చుకోండి. అయితే మరి ఒకటి ఏంటంటే కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటట్టుగాను పాత రుణాల రీత్యా మిమ్మల్ని వేధించే దిశగా కనపడుతోంది. దానికి తగ్గ అంటే రుణాలు తీర్చుకోవడమా లేదా అంటే వీళ్ళని సముదాయించుకోవడమా అనేది ఓర్పుగా వ్యవహరించే తీరులో మీ యొక్క చాకచక్యం బయటపడేటట్టుగా కనబడుతుంది. ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. అల్లుడు లేదా మరదలు అంటే మీ ఇంట్లో కొత్తగా పెళ్ళైన అల్లుడు కావచ్చు లేదా కొత్తగా ఇంటికి వచ్చిన అమ్మాయి అయినా కావచ్చు, ఆ ఇంటి బంధువుల నుంచి ఈ ఇంటి బంధువుల నుంచి కొన్ని ఇబ్బందికరమైన వాతావరణం చోటు చేసుకోవడం కానీ, మాటలు ఎక్కువగా అయ్యి ఇబ్బంది పడేటట్టుగా గోచరిస్తోంది. ఇలాంటి సంబంధాల విషయాల్లో ఇంటి పెద్దలు జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము శనివారం రోజు ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని చదువుకోవడంతో పాటుగా నలుపు బట్టలో నల్ల ఉలవలు వేసి పూర్ణాహుతిగా తయారు చేసి ఎక్కడైనా హోమం జరుగుతూ ఉంటే అక్కడ మీ వంతుగా దీన్ని ఇచ్చినట్టయితే కనుక శని భగవానుడికి సంబంధించినటువంటి గ్రహ దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోయి మంచి జరిగే అవకాశం కనబడుతోంది. ఈ పరిహారాన్ని జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. అయితే అనాథాశ్రమంలో ఏదైనా అనాథాశ్రమం మీ దగ్గరలో ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి నల్లని వస్త్రాలను అక్కడ పేదలకు కనుక మీ యథాశక్తి పంచినట్టయితే కనుక సానుకూలమైన ఫలితాలు పొందుతారు. నమస్తే.